యోగా, ఆసనం, మెడిటేషన్ అంటే ఏమిటి? దాని ఉపయోగం ఏంటి? నెంబర్ 1, యోగా అనగా మొత్తం ఆరోగ్య సాధన. దీని యొక్క ఉపయోగం శరీరాన్ని, మనసుని ఆరోగ్యంగా. నెంబర్ 2, ఆసనం. యోగాలో భాగమైనది శరీర భంగిమ. దీని యొక్క ఉపయోగం శరీరాన్ని తటస్థంగా నిశ్చల స్థితిలో ఉంచడమే కాకుండా శరీరాన్ని ఆరోగ్యంగా. Number 3, meditation. Meditation అనగా తన యొక్క మనసుని ఒకే వస్తువుపై కేంద్రీకరించడాన్ని మెడిటేషన్ అంటారు. అనగా అంతరంగంలో శాంతిని పొందడం.